హాయ్, నమస్తే దోస్తులు. ఇగో మాకు రోడ్డు మీద ఇప్ప పువ్వు చెట్టు కనబడదు. మా బావ ఏరుతుండు, కమ్మ ఉంటాయి అన్ని. ఇప్ప పువ్వు ఫ్రెష్, ఇది ఇప్ప చెట్టు. ఒక రెండు మొగ్గలు ఇవ్వ, తిందాం, ఎట్లుంటుందో చూద్దాం.
ఓపెన్ చేయి ఇట్లా.
ఏ ఇట్నే వేసుకుంటాను అట్లే. లడ్డు తినరా.
ఎంజాయ్.
అబ్బా, జ్యూసీ జ్యూసీ ఉన్నాయి అబ్బా, జ్యూస్ జ్యూస్ వస్తున్నాయి. తీయగా.
టేస్ట్ ఉంటుంది.
మంచిగా ఉన్నాయి. ఈ పిప్పు ఉంచేసాడా? జ్యూస్ పీల్చుకొని పిప్పి ఉంచేసాడా? బైక్ రండి, మంచిగా ఉన్నాయి తీయ. అబ్బా, ఇది పొక్కలు పొక్కలేంది బా, పువ్వు వెళ్ళిపోయింది ఇంట్లోకెళ్ళి.
అది ఎక్కువసేపు టైం అయింది పడి.
ఫ్రెష్ ఉంటే పువ్వు ఉంటుంది దాని పక్కకు.
సరే.
మంచిగా ఉన్నాయి తీయ. కమ్మ కమ్మ.
చాలు.
కారు ఆపుకొని మరీ బుక్కుతున్నాం. ఏ నర్రా లింగేశా, చాలు, బగ్గ తినద్దు, ఒక రెండు మూడు తినాలి అంతే. కాబా?
ఏం కాదు.
కమ్మ ఉన్నాయిగా?
అమ్మ, బాగుంది.
మా బుజ్జికిద్దాం కొన్ని కూడా ఇంటికాడ. ముంగట ఏరు పెట్టుకో. చల్తే, చల్తే. Okay, bye.